అవనిగడ్డ శాసనసభ స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ పేరును పార్టీ అధ్యక్షులు pavan kalyan ఖరారు చేసిన సందర్భంగా అవనిగడ్డలోని ఆయన నివాసంలో Janasena central zone Andhra convener Baditha Shankar, Vijayawada town ప్రధాన కార్యదర్శి ప్రసాద్, Deeksha Media చైర్మన్ జొన్న రాజేష్ మర్యాదపూర్వకంగా ఆయన్ను కలిశారు. ఈ సందర్భంగా పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన పలు విషయాలపై వారు చర్చించారు. అనంతరం pavan kalyan తనను నమ్మి అవనిగడ్డ సీటు ఇవ్వటం పట్ల సంతోషాన్ని దీక్షా మీడియాతో పంచుకున్నారు.
మండలి బుద్ధ ప్రసాద్ గురించి ఇప్పుడు ఒక చర్చ ఏంటంటే, ఈ జిల్లాలో ఒకే ఒక జనసేన అభ్యర్థి, అది మండలి గారికి దక్కింది. దీని పట్ల ఆయన ఫీలింగ్ ఏంటో తెలుసుకుందాము. అలానే ఎంత మెజారిటీతో గెలుచుకున్నారో మన Deeksha Media ప్రేక్షకులకి ఆయన ద్వారా తెలుసుకుందాం. గెలవబోతున్నారు.
అవనిగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున పోటీ చేసే అవకాశం కల్పించిన pavan kalyan గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారు ఏ నమ్మకంతో అయితే నాకు ఈ అవకాశం కల్పించారో ఆ నమ్మకాన్ని తప్పనిసరిగా నిలబెడుతూ వేల ఓట్ల మెజార్టీతో మేము తప్పనిసరిగా గెలుపొందే అవకాశం మాత్రం ఈ నియోజకవర్గంలో ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇక్కడ మూడు పార్టీలు కూడా, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, bjp కూడా ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా మద్దతు పలుకుతున్నారు. ప్రజాభిప్రాయం అంతా కూడా ఇవాళ మన పట్లే ఉంది. మళ్ళా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగల శక్తి ఈ జనసేనకి, ఈ కూటమికే ఉందని చెప్పిన భావనలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. అలాగే జన సైనికులు కూడా చాలా ఉత్సాహంగా ఇవాళ ఉరకలెత్తు వస్తున్నారు. ఈ రోజున మా baditha shanker గారు వాళ్ళ జనసేన పార్టీలో ఆయన సెంట్రల్ కన్వీనర్గా ఉంటూ వారు కూడా ఈ రోజున మద్దతు తెలపడానికి ఇక్కడ రావటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే నాకు చాలా పూర్వ పరిచితులు, మేమందరం కలిసి గతంలో పనిచేసాం. మళ్ళీ ఈ రోజున కలిసి పనిచేసే అవకాశం రావటం కూడా నాకు ఆనందదాయకంగా ఉంది. ఏదేమైనా ఇవాళ ఈ రాష్ట్రంలో అంధకార బంధనంగా ఉన్న ఈ రాష్ట్రంలో వెలుగులు నింపాలంటే మళ్ళా ఈ కూటమి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి నాంది పలికిన వ్యక్తి pavan kalyan గారు. ఎప్పుడైతే చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసిన తర్వాత రాజమండ్రి జైలుకి వెళ్ళి బయటికి రాగానే తెలుగుదేశంతో కలిసి మేము ముందుకెళ్తామని చెప్పి ప్రకటన చేశారు. ఆ తర్వాత bjpని కూడా ఒప్పించి కూటమిలోకి రప్పించడంలో ఆయన పాత్ర కీలకమైంది. ఇదంతా ఎందుకు చేశాడు అన్నది వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు చేశాడు? ఒక అరాచక పాలన ఈ రాష్ట్రం జరుగుతుంది, అభివృద్ధి లేకుండా పోయింది, యువతకు భవిత లేకుండా పోయిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇవాళ ఈ రాష్ట్రంలో మళ్ళా వెలుగులు నింపాలంటే ఒక్కరి వల్ల కాదు, ముగ్గురు కూడా కలిసి మనం పోరాడితే తప్ప ఈ దుర్మార్గ పరిపాలన మనం అంతమొందించగలుగుతామని చెప్పి వారు భావించబట్టి ఈ కూటమి ఏర్పాటుకి ఆయన ప్రధాన కారకుడయ్యాడు. అంచేత వారి యొక్క ఆశయాన్ని వాళ్ళు మనందరూ కూడా గమనించి ఇవాళ ఏకతాటి మీద నిలిచి ఈ మూడు పార్టీల వాళ్ళు కూడా ఏమైనా చిన్న చిన్న భేదాలు ఉంటే అవన్నీ కూడా పక్కన పెట్టుకుని ఇవాళ ఓ మహత్తరమైన ఆశయంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు ఎటువంటి స్వార్థం లేకుండా ఒక నిస్వార్థంగా రాష్ట్ర ప్రజల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని ఇవాళ నిర్ణయాలు తీసుకున్నప్పుడు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, అందరూ కూడా సహకరించాలి. వైసీపీ పార్టీకి డిపాజిట్ లేకుండా చేసి రాష్ట్రం నుంచి సాగనంపాల్సిన బాధ్యత మాత్రం ఆంధ్ర ప్రజానీకానికి ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం.